మీకు ఇండిపెండెంట్ ఉమెన్ అంటే ఇష్టం.
చాలా రెస్పెక్ట్ అండి.
మరి అలాంటి అమ్మాయి వస్తే యాక్సెప్ట్ చేస్తారా?
బెండకాయలు ఏంటి ఇంత ముదురుగా ఉన్నాయి?
ఓ అమ్మ, తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు అన్నట్లు దించుకుంటూ పోతే.
కూరగాయలు అమ్ముకుంటుంది. మీకు కావాలంటే చెప్పండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ మా వాని పేరు చెప్తే.
అదేంటయ్యా?
అదేదో ఒకటి లేదు సార్, ఎలా పదరా.
గుడ్ ఈవినింగ్ అండి. ఆ, ఇప్పుడే మార్కెట్ మహాలక్ష్మి టీజర్ చూసా. ఆ, ముఖేష్ గారి డైరెక్షన్లో ఆ, వస్తున్న సినిమా. ఆ, చాలా బాగుంది టీజర్, ఆ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఫన్ చాలా బాగుంది. ఆ, ఆ హీరోయిన్ క్యారెక్టర్, మన పార్వతీశం క్యారెక్టర్ చాలా బాగుంది. ఆ, నాకు పర్సనల్గా పార్వతీశం చాలా ఇష్టం. ఆ, చాలా మంచి టైమింగ్ ఉంటుంది. సో డెఫినెట్గా ఈ సినిమా మార్కెట్ మహాలక్ష్మి అనేది టీం అందరికీ కూడా ఆ, చాలా మంచి పేరు తీసుకొచ్చి చాలా మంచి సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ టైమింగ్ కూడా చాలా బాగుంటుంది.
భాష.
సో అందరికీ, టీం అందరికీ కూడా all the very very best. తప్పకుండా ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆడియన్స్ అందరూ కూడా ఆ, మన ముఖేష్ గారు చేసిన కొత్త ప్రయత్నాన్ని ఆ, తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. All the best. Team అందరికీ all the best. Thank you.
Thank you అన్న, thank you so much, thank you so much అన్న.
Thank you so much.
Hi, this is Parvateesam. Sri Vishnu అన్న మా టీజర్ లాంచ్ చేశారు అన్న, thank you so much. So twenty third మా టీజర్ రిలీజ్ అవుతుంది, చూడండి. ఆ, మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.
Hello అండి, ఆ, ఈరోజు శ్రీ విష్ణు గారు టీజర్ లాంచ్ చేశారు.
తెలుసు చేశారని ఆల్రెడీ ఫొటోస్ తీసాం కదా, మళ్ళీ సపరేట్గా చెప్పండి ఎందుకు?
అదే అదే అంటే హార్డ్ డిస్క్లో ఫుటేజ్ ఉందన్నాడు, మళ్ళీ ఎందుకు అదే.
సరే, చెప్పు చెప్పు.
సో చాలా thanks, ఆయన సినిమాలన్నీ చాలా ఇష్టం. సో ఇలా ఇది కూడా అంటే ఆయన కూడా ఇలాంటి సినిమాలు చేస్తూనే వచ్చారు. సో పార్వతీశం గారు కూడా ఇలాంటి సినిమా అంటే ఒక సబ్జెక్టు ఓరియంటెడ్గా హీరోని కాకుండా అలాంటి సినిమా కాబట్టి మేము ఆయనతో చేస్తే బాగుంటుంది అనుకున్నాము. సో ఆయన చేశారు, చాలా హ్యాపీ.
ఫస్ట్ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నట్టు పార్వతీశం గారు, పార్వతీశం అది.
అదే అదే ఆ, పారు అంటాను అయితే. సో చాలా thanks అండి. Okay, thank you.